ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు life స్కిల్స్ పై రాష్ట్ర సర్కార్ శిక్షణ, నిత్య జీవితంలో సమస్యలను అధిగమించేలా తర్ఫీదు. ఈ ఏడాది 1,300 హైస్కూళ్లలో ప్రారంభం. మూడేళ్లలో మొత్తం 6,790 ఉన్నత పాఠశాలలకు ఈ కార్యక్రమం విస్తరణ. దేశంలోనే తొలిసారి రాష్ట్రంలో అమలు. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మరెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక డీటెయిల్స్ చూస్తే, విద్యారంగంలో విప్లవాత్మక సంస్కరణలు, కనీవిని ఎరుగని పథకాలతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని దేశానికి ఆదర్శంగా నిలిపింది. ఇప్పుడు మరో అడుగు ముందుకేసింది. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలను సమూలంగా తీర్చిదిద్దిన ప్రభుత్వం వాటిల్లోనూ పేదింటి పిల్లలు ప్రపంచ స్థాయి పోటీని ఎదుర్కొనేలా తీర్చిదిద్దనుంది. ఇందుకోసం రాష్ట్రంలోని ఉన్నత పాఠశాలల విద్యార్థులకు జీవన నైపుణ్యాలపై శిక్షణనివ్వడం సంకల్పం పేరుతో కార్యక్రమాన్ని ప్రారంభించింది. భవిష్యత్తులో ఏదైనా సమస్య ఎదురైతే పారిపోవడం కాదు, ఎదుర్కొని పరిష్కారం వెతకాలి. భిన్న మనస్తత్వాలు ఉన్న బంధాన్ని కలుపుకొని విజయవంతంగా పనిచేయగలగాలి. ఇందుకు భావోద్వేగాలను నియంత్రించుకోగలగాలి వంటి వాటిపై శిక్షణ మేనేజ్మెంట్ స్కూళ్లకు మాత్రమే ఇన్నాళ్లు పరిమితమైంది. ఇప్పుడు దేశంలోని తొలిసారిగా మన రాష్ట్రంలోనూ ప్రభుత్వ పాఠశాలల్లోనూ అందుబాటులోకి వచ్చింది. తొలి దశలో భాగంగా 1,300 ఉన్నత పాఠశాలల్లో 6 నుంచి 8వ తరగతి వరకు శిక్షణ మొదలైంది. ఇక పాఠశాల విద్యాశాఖ, మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ కలిసి ఉచితంగా ఈ శిక్షణను అందిస్తున్నాయి. 3 దశల్లో మూడేళ్ల పాటు దాదాపు 13 లక్షల మంది విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్. మరిన్ని బులెటిన్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.